వామ్మో! ఈరోజు ఏంటి ఆన్ చేయంగానే వచ్చేసారు.
ఈరోజు షాక్ ఇచ్చారు నాకు. ఈరోజు ఏంటి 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 విశేషం? ఫోన్ చేతిలోనే ఉంది, పట్టుకొని ఉన్నారు, ఆన్ చేయంగానే వచ్చేసా, మీ ముందుకు వచ్చేసా. ఏం చేస్తున్నారు? వద్దాం అనుకున్నానండి, అసలు ఈరోజు అయితే పనే అవ్వలేదు. ఈరోజు అన్ని బట్టలు, చాలా బట్టలు వైటీ కదా, ఉతికి అదంతా లేట్ అయిపోయింది ఈరోజు అసలుకి. ఇంకా అందుకే రాలేకపోయా. ఏం చేస్తున్నారు? ఏం కర్రీ చేశారు? టీ తాగారా? ఏమండోయ్, ఏం చేయట్లేదు. ఓ అమ్మో, ఏంటండి ఎన్ని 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 టీ తాగలేదు? తాగలేదా? కర్రీ ఏంటి మరి? దోసకాయ కూర. దోసకాయ కూర చేశారు. నేనేం కూర పెట్టాగా, ఇంకా చెప్పేది ఏం లేదు కదా. నేను టీ తాగలేదు, పైకి వెళ్ళి బట్టలు తీసుకొద్దాము అనుకున్నాను. మళ్ళీ ఏంటో దొండకాయ కూర, దొండకాయ దోసకాయ అనుకున్నాను, దొండకాయ. బట్టలన్నీ తీసుకొచ్చి మడతలు పెడతా ఉందాంలే అనుకున్నా. మళ్ళీ ఇంకా ఏంటో సర్లే కూసేపు కొంచెం ప్రశాంతంగా ఉంటది కదా మీతో మాట్లాడితే అనేసి మళ్ళీ ఆన్. అసలు ఈరోజు అయితే వద్దు అనుకున్నా. ఈరోజు అసలు ఈరోజే కాదులే ఇంకా లైవ్ వద్దు అనుకుంటా ఉంటానా, మళ్ళీ ఎందుకో సర్లే కూసేపు మాట్లాడదాం ఎందుకు అని అనిపించిద్దండి. ఏంటో పాడు వద్దు అనుకుంటా, ఆ టయానికి ఎందుకో మళ్ళీ మనసు అట్లా ఏందోలే కాసేపు ఏమైంది ప్రశాంతంగా మాట్లాడదాము అనిపించింది. ఈరోజు పెట్టకుండా మీ దగ్గరకు వద్దాంలే అనుకున్నా, మనసు ఏం ఊరుకోలేదు, మళ్ళీ పెట్టా.
బట్టలన్నీ తీసుకురావాలి, మడతలు పెట్టాలి, అన్నీ తీసుకొచ్చి. హాయ్ హాయ్ తమ్ముడు, హాయ్. ఎలా ఉన్నావు? బాగున్నావా? గుడ్ ఈవినింగ్ అక్క. గుడ్ ఈవినింగ్ తమ్ముడు. ఏం చేస్తున్నావు? బాగున్నావా? ఎలా ఉన్నావు? బాగున్నావా అక్క? బాగున్నాను తమ్ముడు, బాగున్నాను. అక్క నాకు ఐదు ఫోన్ పే చేయండి. ఐదు వందలు ఫోన్ పే చేయనా? ఎందుకు తమ్ముడు? ఎందుకు బిర్యానీ తినాలనిపిస్తుందా ఏంటి? లైక్ లైక్ ఇచ్చావా? లైక్ ఇచ్చినందుకు ఫోన్ పే చేయనా ఐదు వందలు? లైక్ ఇచ్చినందుకా లేదంటే బిర్యానీ తినాలనిపిస్తుందా? అక్క బిర్యానీకి బిర్యానీకా? మరి నేను ఇస్తానన్నప్పుడేమో నువ్వు లైవ్కి రాలేదు.
నేను ఖచ్చితంగా ఇస్తాను తమ్ముడు నీకు బిర్యానీ అన్నా. అక్క నేను డ్యూటీలో ఉన్నాను. డ్యూటీలో ఉన్నావా? సరే సరే సరే. డ్యూటీలో ఉంటే వద్దులే, డ్యూటీ చేసుకో, మళ్ళీ ఎందుకు ప్రాబ్లం అవుతుంది కదా. అక్క నెలకు పదిహేను వేలు అక్క. పదిహేను వేలా? అవును అక్క. అవునా? ఎంతో కొంతలే, ఎంత అయితే ఏమైంది, ఊరికనే ఉండే బదులు ఏదో ఒకటి అట్లా చేసుకుంటే ఎంతో కొంత ఉపయోగపడుతుంది కదా ఖర్చులకి. ఖాళీగా ఉంటే ఏమొస్తుంది? ఆ పదిహేను వేలైనా ఎవరిస్తారు ఖాళీగా ఉంటే? ఖర్చులకు వస్తాయి కదా, చక్కగా ఖర్చు పెట్టుకోవచ్చు వచ్చినప్పుడు. అదే లేవు పని చేయవు, ఎవరిస్తారు నీకు చెప్పు? ఎవరెవరు కదా. ఇంకా నేను కారు కొనుక్కోవాలి అని. వామ్మో, ఏంటి ఇంత షాక్ ఇచ్చాడు తమ్ముడు? షాక్ ఇచ్చావుగా తమ్ముడు కారు కొనుక్కోవాలని. నిన్నటిదాకా నాకు అసలు ఏం లేదక్క, నేనేమీ లేదు అన్నావు. కొనుక్కో తమ్ముడు, మంచిదేగా కొనుక్కుంటే. అక్క నా దగ్గర ఏమీ లేదక్క అది ఇది చెప్పావుగా, సరే కొనుక్కో, మంచిదేగా. అక్క నా దగ్గర రూపాయలు ఆస్తి ఉంది. అవునా? ఉంటే కొనుక్కో తమ్ముడు, ఏముంది, కొనుక్కో, మంచిగా హ్యాపీగా ఉండొచ్చు కదా కొనుక్కుంటే. రెండు ఎకరాలు ఉంది. అవునా? సరే సరే, మంచిదే కదా ఉంటే. జాగ్రత్త చేసుకోవాలి, ఉంది అని పాడు చేసుకోకూడదు కదా.
ఇంటి దగ్గర ఇరవై సెంట్లు ఉంది. అవునా? Okay okay okay. కొనుక్కో తమ్ముడు, కొనుక్కో. కొనుక్కోవాలి అనిపిస్తే కొనుక్కో, మంచిగా అన్నీ ఆలోచించుకుని కొనుక్కో. ఎప్పుడన్నా అక్కను కూడా ఎక్కించుకుంది కానీ ఎప్పుడన్నా ఒకరోజు ఏదన్నా సందర్భంలో ఇటు వచ్చినప్పుడు, లేదంటే ఎట్లాగో. ఇల్లు కట్టుకోవచ్చు అంత ఉంది. అవునా? కట్టొచ్చు, కట్టి అంటే మనీ ఉండాలి కదా, కట్టాలి అంటే మనీ ఉండాలి. కడితే అమ్ముకుంటే లాభాలు వస్తాయి అనుకుంటే కట్టుకోవచ్చు. అంటే కొనే ఏరియా అయితే మంచిగా అట్లా కట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు, అలా చెయ్యొచ్చు. నువ్వే ఉంచుకుంటాననుకుంటే ఉంచుకోవచ్చు, ఏముంది. కారు కొంటాను. కొనుక్కో తమ్ముడు, మంచిదేగా కొనుక్కుంటానంటే. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతా కొనుక్కుంటే. కొనుక్కో. అక్కకు పార్టీ ఇద్దు కానీ కొనుక్కున్నాక, కారు కొనుక్కున్నాక పార్టీ ఇవ్వాలి.
అక్క మోపిదేవి ఎప్పుడు వస్తారు? మోపిదేవి ఇప్పుడల్లా రాను. ఎందుకు అంటే ఇప్పుడు అసలు అటు వెళ్ళే అవకాశాలే లేవు నేను. ఇప్పుడల్లా అసలు అటు వెళ్ళే పనే లేదు నేను. ఆ, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కానీ మోపిదేవి వెళ్ళను. అక్క నాకు మోపిదేవి ఊరు అంటే చాలా ఇష్టం. అవునా? ఎందుకు ఎందుకు అంటే ఊరు నాకు కూడా తెలియదులే, మామూలుగా గుడి వరకే తెలుసు, ఊరు అంటే తెలీదు నాకు. ఆ ఆ సెంటర్ వరకు అక్కడ వరకే తెలుసు. ఊరు లోపల ఉందేమో మరి నాకు తెలియదు అసలు, నేను చూడలే. మామూలుగా వెళ్ వెళ్తూ ఉంటాము అటు నుంచి రోడ్డు అమ్మటే, లేదంటే గుడి వరకు వెళ్తాము అంతవరకే. మనం ఊర్లోకి వెళ్ళం కదా. నాకేం పార్టీ ఇస్తావు కారు కొన్నాక చెప్పు? కారు కొన్నాక నాకేం పార్టీ ఇస్తావు? ఇస్తావా ఇవా? ఇస్తావా? అప్పుడు మర్చిపోతావా?
అక్క మీకు బిర్యానీ పార్టీ ఇస్తా. బిర్యానీ పార్టీ ఇస్తావా? సరే సరే సర్లే. అదైనా ఇచ్చేవాళ్ళు ఈ రోజుల్లో ఉండాలి కదా తమ్ముడు. ఇచ్చినా ఈ పైన ఆ మాట చాలు. అక్క మీకు బిర్యానీ కాదు బీర్ పార్టీ. బీర్ పార్టీ అవి మన మనకి అట్లాంటివి పడవు తమ్ముడు. అట్లాంటివి అసలు మనం పడవు, మనకు పడవు, అలాంటి వాసనలు కూడా పడవు. అలాంటి మనకి స్మెల్ కూడా పడదు. నాకొద్దు తమ్ముడు, అలాంటివి వద్దు. అలాంటి అసలుకి నచ్చదు నాకు. అలాగా అలాంటి అంటేనే నాకు నచ్చదు, ఇష్టం ఉండదు. ఏదో అలవాటు చేసుకోండి అక్క. ఓ అలా చెప్పొచ్చా తమ్ముడు అక్కకి? అలా చెప్పొచ్చా అసలు? చెప్పు, అలా చెప్పొచ్చా? తప్పు, అలాగా మాట్లాడకూడదు, అలాంటివి అసలుకి అనకూడదు. అంటే నువ్వు కూడా తీసుకుంటావా ఏంటి తమ్ముడు? ఇవాళ ఎవరులే, ఇవాళ అందరూ అది ఫ్యాషన్ అయిపోయిందిగా. అలవాటు లేని వాళ్ళు ఎవరున్నారు అసలు? నూట్లో ఒకళ్ళిద్దరు కూడా లేరు అలాగా.
బ్యాడ్ బ్యాడ్ అలవాటు లేదు అక్క. అవును కదా, అదే కదా. అంటే ఇవాళ దాన్ని కూడా తప్పుగా అనుకోకూడదేమోలే, అందరూ అదే అసలు నూటికి తొంభై మంది అదే కదా. అది ప్యాషను, ఇప్పుడు ప్యాషన్ అంటున్నారు కదా. తప్పు అని ఎవరు అంటలేదు తమ్ముడు, ప్యాషన్ అంటున్నారు.